అవకాశం ఇచ్చినందుకు. ముందుగా మనం ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరలోకపున్న మా తండ్రి దేవా, అయ్యా నీకు స్తోత్రములు దేవా తండ్రి. మరి ప్రభా, నువ్వు నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చావు దేవా, నీకు స్తోత్రములయ్యా తండ్రి. మరియ గురించి ప్రభా నేను చెప్తుండగా ప్రభా, నా సొంత జ్ఞానంతో కానీ నేను చెప్పకూడదు కానీ ప్రభా, పరిశుద్ధాత్మ దేవా తండ్రి, నీ జ్ఞానాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాను యేసయ్యా. నీ జ్ఞానంతో తండ్రి నేను నీ బిడ్డలకి అందరికీ కూడా వాక్యాన్ని అందించి ప్రభా నీ నామంలో ఎదిగే విధంగా సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నేను మాట్లాడుతున్నప్పుడు నా సొంత జ్ఞానంతో నేను మాట్లాడితే కనుక అది వ్యర్థము ప్రభా, అది వ్యర్థం అయిపోతుంది ప్రభా. నీ జ్ఞానాన్ని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి. ఈ చిన్ని ప్రార్థన యేసు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అసలు మరియమ్మ అంటే ఎవరు? మరియమ్మ అంటే ఎవరు? యేసుక్రీస్తు యొక్క తల్లి. అసలు ఎంతోమంది ప్రవక్తలు దేవుడు పుడతాడని చెప్పి ప్రవచనాలు చెప్పినప్పుడు ఎంతోమంది కన్యకలు వెయిట్ చేశారు అక్కడ. కానీ దేవుడు మాత్రం ఎందుకు మరియానే ఎన్నుకున్నారు తెలుసా ఎవరికన్నా? పరిశుద్ధురాలనా? ఇంకా సారీ ఏంటండి, కన్యకలు ఇంకా బోల్డ్ మంది కన్యకలు ఉన్నారు. ఎందుకు మరియమ్మను మాత్రమే ఎన్నుకున్నాడు దేవుడు? ఎందుకంటే మరియా తగ్గింపు తత్వం కలిగినది. ఇప్పుడు మరియకి యోసేపుకి కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది, వివాహం జరగలేదు. ఇప్పుడు ఒక స్త్రీ ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగి గర్భవతి అయ్యిందంటే లోకం రకరకాలుగా మాట్లాడుతుంది. ఒక కన్య వివాహం కాకముందు గర్భవతి ఎలా అయిందని చెప్పి రకరకాలుగా మాట్లాడి సూటిపుటి మాటలతో మాట్లాడి తను బాధ పెడుతుంది. అయినప్పటికీ కూడా మరియా తనను తాను దేవునికి అప్పగించుకుంది. తనను తాను దేవునికి అప్పగించుకొని, దేవా నీ గురించి నేను ఎన్ని నిందలన్నా పడతాను, నీ గురించి నాకు ఏది అసలు నేను ఎన్ని నిందలన్నా పడతాను ప్రభా అనే తత్వంతో తగ్గించుకొని తన్ను తాను సమర్పించుకొని కనుక దేవుడు మరియమ్మను ఎన్నుకున్నాడు. మనం లూకా 1వ అధ్యాయము 26 నుంచి 27 వచనాలు చదువుదాము.
ఆరవ నెలలో గాబ్రియేలు దేవదూత గలిలయలోని నజరేతను ఊరికి దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్యక పేరు మరియ.
మరియా.
ఆ దూత లోపలికి
చాలా అంటే చాలు. ఇక్కడ ఏమన్నారు? గాబ్రియేలు దేవదూత గలిలయలో నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపునకు ఒక పురుషునికి ప్రదానము చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడెను. ఏమో యోసేపుకి ఇంకా మరియకి ఏం జరుగుతుంది? ఎంగేజ్మెంట్ మాత్రమే జరుగుతుంది. ఒక దేవదూత పంపబడుతుంది మరియ దగ్గరికి. గాబ్రియేలు అనే దేవదూత మరియ దగ్గరికి పంపబడుతుంది. దేవుడు కృప తన పొందుకుంది కనుక దేవుడు తన బిహేవియర్, తన ప్రవర్తన అంతా గమనించి దేవుడు తన దూతని మరియ దగ్గరికి పంపుతాడు. అప్పటికి మరియా ఒక కన్య మాత్రమే, తనకి ఇంకా వివాహం కాలేదు, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే జరిగింది యోసేపుతో. లూకా 1వ అధ్యాయం 28వ వచనం చదవండి ఆంటీ.
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి.
చాలా ఆంటీ. ఏమన్నది ఇక్కడ దూత? మరియ దగ్గరికి వచ్చి దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనం ఏమిటో అని ఆలోచించుకొనుచుండగా దూత, మరియా భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఇక్కడ ఒక దూత వచ్చి మరియా దగ్గరికి వచ్చి అంటుంది, భయపడకు, ఇది నీకు ఒక శుభవచనం. అసలు పెళ్లి కాకముందు కుమారుని కనడం అంటే అది ఏ స్త్రీకైనా సరే అది శుభవచనం కాదు, శుభవచనంగా ఉండదు. ఎందుకంటే లోకం రకరకాలుగా మాట్లాడి ఆ స్త్రీని ఒక నీచంగా, ఒక స్త్రీ అసలు తిన్న స్త్రీయే కాదు అని సూటిపుటి మాటలతో మాట్లాడతారు. కానీ ఇక్కడ గాబ్రియేలు దూత ఏమన్నది మరియతో? దయాప్రాప్తురాలా నీకు శుభము అని పలికి ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పింది. గాబ్రియేలు దూత ముందుగానే హెచ్చరించింది మరియని, ఏమని? నీకు నిందలు వస్తాయి, నువ్వు గర్భాన్ని ధరిస్తావు, నీకు ఒక శిశువు పుడతాడు, ఆ శిశువుకి నువ్వు యేసు అని పేరు పెడతావు, అప్పుడు నీకు లోకమంతా కూడా నిన్ను ఒక క్యారెక్టర్ లేని దాని విధంగా చూస్తుంది. కానీ అయినప్పటికీ కూడా నీకు ఎవరు తోడుగా ఉన్నారని గుర్తుపెట్టుకోమంటుంది ఆ దూత? దేవుడు నీకు తోడుగా ఉన్నాడని గుర్తుపెట్టుకోమంటుంది. మనం కూడా మన జీవితంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క పరిస్థితుల్లోని వెళ్తున్నప్పుడు మనం ఏమనుకుంటామంటే, నేను ఇది చేయలేను, నా వల్ల ఇదేమీ కాదు, దేవుడే లేడు అసలు, దేవుడు ఉంటే నా జీవితంలో ఈ సమస్య ఎందుకు వస్తుంది, దేవుడు ఉంటే ఏమన్నా చేస్తాడు కదా, నా జీవితంలో ఎందుకు ఆగిపోతుంది అని చెప్పి మనం ఏం చేస్తామంటే దేవుడు మనకు తోడున్నాడన్న విషయం కూడా మనం మర్చిపోతాం. మర్చిపోయి మూఢనమ్మకాలను, లేదంటే వాళ్ళు ఏదో అన్నారనో వాళ్ళ మాటల మీద దృష్టి పెడతాం. దేవుడి మీద దృష్టి ఉంచం, దేవుడు మాట మీద దృష్టి ఉంచం, దేవుడు వాక్కు మీద దృష్టి ఉంచము. దేవుడు వాక్యం మీద దృష్టి పెట్టి దేవుడు వాక్యాన్ని కనుక మన హృదయంలో పట్టుకుంటే మనకు లోకస్తులు ఎన్ని నిందలన్నా ఏమన్నప్పటికీ కూడా దేవుడు మనకు తోడు ఉన్నాడని నమ్మగలుగుతాం. మనం దేవునితో సహవాసం ఉంటుంది మనకి. మన జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కోవచ్చు. బహుశా అప్పులు పాలైపోవడం అనో ఏమో ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి, పిల్లలు పుట్టకపోవడం అనో ఎన్నెన్నో ఈ జనరేషన్లో అయితే ఇప్పుడు చూసుకుంటే ఎన్నో సమస్యలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మనం ఏం చేయాలి? నా దేవుడు పరమును విడిచి భూలోకానికి నా కోసం పుట్టాడు. దేనికి? నా కోసం మరణించడానికి పుట్టాడు భూమి మీదకి. నాలాంటి ఒక నీచురాల్ని, యోగ్యత లేని దాన్ని, ఒక పాపిని రక్షించుటకు దేవుడు పరమును విడిచి వచ్చినప్పుడు నేను ఒక పనికిరాని పాత్రగా ఎలా ఉండగలుగుతాను అని మనం ఆలోచించాలి. మనం ఆలోచించి దేవుడికి మన జీవితాన్ని సమర్పించాలి. దేవుడు మన జీవితానికి సమర్పిస్తే కనుక దేవుడు ఒక ఉన్నత స్థాయికి దేవుడు మనల్ని తీసుకెళ్తాడు. నేను చెప్పగలను, నేను నా జీవిత సాక్ష్యం జరిగిందని. ఎందుకంటే నేను దేవుని తెలుసుకోక ముందు సినిమాల పిచ్చి, సీరియల్స్ పిచ్చి, హీరోస్ పిచ్చి, హీరోయిన్స్ పిచ్చి అని ఎంతో లోకస్తుల వైపు, లోక స్నేహితుల వైపు పిచ్చిగా ఉండేదాన్ని. కానీ దేవుడు ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చాడో, ఎప్పుడైతే ఇదంతా వ్యర్థము, ఇదొక వేస్ట్, ఈ లోకస్తులంతా వేస్ట్, ఎందుకు పనికిరాని తత్వం అని దేవుడు ఎప్పుడైతే నాకు తెలియజేశాడో, ఎప్పుడైతే దేవుడు నా కళ్ళు తెరిపించాడో ఆ క్షణంలో నేను అన్ని వదులుకున్నాను. దేవుడు నేను నిజంగా చెప్పాలంటే చదువులో కూడా నేను ఎంతో వెనకబడి ఉండేదాన్ని. కానీ ఎప్పుడైతే నేను దేవుణ్ణి తెలుసుకొని, ఎప్పుడైతే దేవుడు నా కళ్ళు విప్పి కలిగించాడో, నేను దేవుణ్ణి తెలుసుకున్నానో, దేవుడే నా నిజ రక్షకుడు అని ఒప్పుకున్నానో, ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నానో, దేవుడు నన్ను ఒక గొప్ప స్థాయిలో ఉంచాడు. నిజంగా చెప్తున్నాను, నన్ను నా చదువులోని ప్రతి విషయంలో కూడా ఎప్పుడూ కూడా కృంగిపోవు. బహుశా నువ్వు అనుకోవచ్చు, దేవుడు నాతో ఉండగా నాకు ఎందుకు ఇన్ని సమస్యలు వస్తున్నాయి, ఎందుకు నేను ఇలా కృంగిపోతున్నాను, ఎందుకు నా జీవితంలో ఇన్ని బాధలు వస్తున్నాయి, ఎందుకు నా శరీరం ఇంత బలహీన పడుతుంది, ఎందుకు నాకు ఇంత రోగాలు వస్తున్నాయి నువ్వు అనుకోవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు ఏదైనా సరే నీ జీవితంలో ఒకవేళ అనుమతించాడంటే అది కేవలం నీ మంచి కొరకే.
నిన్ను ఇంకా సువర్ణముగా చేయాలని కోరుకుంటాడు. నిన్ను ఇంకా సరే, ఇంకా నా కుమార్తెకి నేను ఒక గొప్పగా ఇవ్వబోతున్నాను కాబట్టి, ఒక గొప్ప స్థానం ఇవ్వబోతున్నాను కాబట్టి నా కుమార్తెను నేను ప్రిపేర్ చేస్తున్నాను, నా కుమారుని నేను ప్రిపేర్ చేస్తున్నాను, నేను తయారు చేస్తున్నాను, నా కుమారుడు ఎలా ఉండకూడదు, నా కుమార్తె ఎలా ఉండకూడదు అని చెప్పి నేను తయారు చేస్తున్నాను ఉద్దేశముతో దేవుడు మనకి సమస్యలను పెడతాడు. దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. దేవుడు మనకి సహనం ఉందా లేదా అని చూస్తాడు. దేవుడు మనకి సహనాన్ని ఇంకా మనం నేర్చుకునే విధంగా దేవుడు చేస్తాడు. అందుకే దేవుడు మనల్ని తగ్గింపు తత్వం ఆ శ్రమల్లోకి తీసుకెళ్తాడు, మనకి తగ్గింపు జీవితాన్ని తీసుకురావడానికి. మనం ఏమనుకుంటామంటే దేవుడు ఉంటే మనకి ఇదంతా ఎందుకు, అసలు దేవుడే లేడు, దేవుడు ఉంటే మన ఇదంతా ఎందుకు అని అనుకుంటాం. కానీ అది తప్పు. దేవుడు ఉన్నాడు కనుకే ఇన్ని సమస్యలు. ఒకవేళ నీ జీవితంలో నిజంగానే సమస్యలు వస్తున్నాయంటే నువ్వు ఒక గొప్ప విశ్వాసం అని చెప్పగలను. ఎందుకంటే దేవుడి పిల్లలకి అపవాది ఎక్కువగా సమస్యలు చిక్కులు తీసుకొస్తాడు దేవుడి నుంచి దూరం అవ్వడానికి. నా జీవితంలో కూడా నేను ఎప్పుడైతే దేవుని తెలుసుకున్నానో అపవాది ఎన్నో చిక్కులను తీసుకొచ్చాడు. కానీ నేను నా దేవుని విడిచిపెట్టలేదు. కొన్ని సమయాల్లో నేను విశ్వాసాన్ని కోల్పోయాను. అయినప్పటికీ కూడా నేను దేవుడి దగ్గరికి తిరిగి వెళ్ళినప్పుడు నా దేవుడు నన్ను హక్కున చేర్చుకొని నా కుమార్తె నేను నిన్ను క్షమిస్తున్నానని చెప్తాడు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను, ఇప్పుడు మరియలో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే తగ్గింపు తత్వము, దేవుడికి సమర్పించుకున్న తత్వము. దేవుడు ఇప్పుడు ఒక స్త్రీ వివాహము కాకమునుపే తన గర్భవతి అవుతుందని ఎన్నో నిందలు వస్తాయన్న విషయం తెలిసిన తర్వాత కూడా తన శరీరాన్ని, తన జీవితాన్ని అంతా కూడా దేవునికి సమర్పించింది. దేవునికి సమర్పించి, ప్రభువా నేను ఎన్ని నిందలైనప్పటికీ కూడా నీ గురించి భరిస్తానని అని చెప్పింది. ఇప్పుడు మన యవ్వన కాలంలో కూడా మనం ఉన్నప్పుడు, మన వృద్ధులైనప్పటికీ కూడా, యవ్వన కాలంలో ఉన్నప్పటికీ కూడా, చిన్న పిల్లలైనప్పటికీ కూడా మనం ఒకటే థాట్ ఉండాలి. ఏంటంటే దేవుడికి నా జీవితాన్ని నేను సమర్పించాలి. వస్తే శ్రమలు ఎన్నో వస్తాయి, రాకుండా అయితే ఉండవు. అపవాది తీసుకొస్తాడు. కొన్ని సమయాల్లో మనం అవిశ్వాసులు అయిపోతాము, విశ్వాసాన్ని కోల్పోతాము. అయినప్పటికీ కూడా మనం ఒకటే ఉద్దేశంతో ఉండాలి, నా దేవుడు సజీవుడు, నా దేవుడు పరమును విడిచి భువికేది వచ్చాడు కదా, నేను చనిపోవడానికి రాలేదు. కొన్ని సమయాల్లో అపవాది మనకి ఎలా ప్రేరేపిస్తాడంటే, నువ్వు బతికొండడం వేస్ట్, చనిపో, నువ్వు బతికొండడం వేస్ట్, ఇన్ని సమస్యలతో అసలు మనిషి ఎవడన్నా బతికుంటాడా, చచ్చిపోయి సుఖంగా ఉంటాడు కానీ ప్రేరేపణలు రావచ్చు. నువ్వు బతికొండడం వేస్ట్, పోనీ నువ్వు ఇలా ఉండడం బట్టే కదా అందరిని ఇలా తిడుతున్నారు, మంచిగా ఉండదు ఈ క్షణం నుంచి, చెడ్డగా మారిపో అని అపవాది ప్రేరేపణిస్తాడు. కానీ మనం ఆ ప్రేరేపణలకి బెదిరిపోకూడదు, భయపడిపోకూడదు, లొంగిపోకూడదు. దేవుని వాక్యాన్ని కనుక మనం చేతి పట్టుకుంటే ఏ అపవాది కూడా మనల్ని విశ్వాసాన్ని పడగొట్టలేడు. మనం విశ్వాసంలో ఎదగాలి. మరియ ద్వారా మనం తెలుసుకోవాల్సింది రెండు ప్రాముఖ్యమైన విషయాలు. ఒకటి తగ్గింపు తత్వము, మరొకటి దేవుడికి సమర్పించుకున్న జీవితము. ఈ రోజు యవన కాలంలో యవనస్తులు కూడా ఏంటి, ముసలోళ్ళు ఏంటి, ప్రతి ఒక్కరు కూడా చెడిపోయి ఉన్నారు. నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే అబద్ధాలు. దేవునికి సమర్పించుకునే తత్వమే లేదు ఎవరికి కూడా. ఇక్కడ నుంచున్న నేను మాట్లాడుతున్న నాకు కూడా ఈ అర్హత లేదు. దేవుడు ఇచ్చిన అర్హతను బట్టి నేను ఇక్కడ మాట్లాడుతున్నాను. కానీ మనం ఏం చేయాలంటే వాళ్ళలా ఉండకూడదు. మనం తగ్గింపు తత్వం కలిగి మనం తగ్గింపుతో ఉంటే మన చుట్టూ ఉన్నోళ్ళు కూడా మనల్ని తెలుసుకొని నిజమైన క్రైస్తవులు అంటే ఇదా అనే ఉద్దేశంతో వాళ్ళు తెలుసుకొని వాళ్ళు కూడా మారడానికి అవకాశం ఉంటుంది. మనమే ఒకవేళ అరిచేసి గోల చేస్తే ఉండదు. కానీ కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే సహనాన్ని కోల్పోతాం. ఆ క్షణాన్ని మనం ఏం చేయాలంటే దేవుని సిలువను గుర్తు చేసుకోవాలి. దేవుడు సిలువ మీద మొట్టమొదటిగా మాట్లాడిన మాట ఏంటో తెలుసా? నా దేవా, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు. ఏంటి, దేవుడిని అన్ని కొరడా దెబ్బలు కొట్టారు, ఉమ్ము వేశారు, అంతలా మేకులతో కొట్టారు. అయినప్పటికీ కూడా దేవుడు మొట్టమొదటిగా పలికిన మాట ఏంటి? దేవా, వీరేం చేయుచున్నారో వీరు ఎరుగను గనక వీరిని క్షమించు అని చెప్పాడు. మనం అలా ఉంటామా? మనమైతే ఒక మాట అంటేనే అరుస్తాం కదా. నేను అంత, మా నాన్నమ్మ నన్ను ఏమైనా అన్నదంటే ఒక్కొక్కసారి నా సహనాన్ని కోల్పోతాను. మా నాన్నమ్మ మీద ఒక్కొక్కసారి నేను కూడా అరుస్తాను. తర్వాత రియలైజ్ అవుతాను తప్పు చేశాను కదా అని. మనం ఎలా ఉండాలంటే, నేను ఎక్కువగా ట్రై చేసేది ఏంటంటే, ఎప్పుడన్నా ఎవరన్నా ఎదుటి వాళ్ళు ఏమైనా అన్నారంటే వాళ్ళు దీవించమని ప్రార్థిస్తాను. ఎదుట వాళ్ళు నేనైతే ఒకటే చేస్తాను, దేవా పలానా వాళ్ళని దీవించు, నాకు వాళ్ళని చూస్తే కోపం వస్తుంది, వాళ్ళని దీవించు అని ప్రార్థిస్తాను. అదేవిధంగా నేను ఎక్కువగా ట్రై చేయాలనుకున్నది ఏంటంటే, ఎవరన్నా ఏమైనా మనల్ని మనం చెయ్యని తప్పుకి ఏమైనా ఒకవేళ నిందేసినప్పటికీ కూడా మనం తగ్గింపు తత్వం కలిగి ఉండాలి. తగ్గింపు తత్వం కలిగి దేవుని సిలువను గుర్తు చేసుకోవాలి. దేవుడు సిలువ మీద పలికిన మొట్టమొదటి మాటను గుర్తు చేసుకోవాలి. ఆ మాటను మన హృదయంలో పెట్టుకోవాలి. దేవుడు ఎంత తగ్గింపు తత్వం కలిగి ఉన్నాడో ఎరగాలి. ఏ విధంగా అయితే మరియ తన జీవితాన్ని దేవునికి సమర్పించిందో, ఎన్ని నిందలైనా భరిస్తాను ప్రభువా, నువ్వు నాతో ఉంటే చాలని అనుకుందో, అదే విధంగా మనం కూడా మన జీవితాలను దేవునికి సమర్పించుకోవాలి. ఈ అవకాశం ఇచ్చినందుకు నా దేవాది దేవునికి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఒకవేళ ఏమైనా తప్పుగా గనక నేను చెప్పింది మీకు ఏమైనా బాధ పెట్టుంటే కనుక క్షమించండి. ఈ అవకాశం ఇచ్చిన